వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. వృత్తి వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. సంతాన విద్యా విషయాలు సంతృప్తిని కలిగిస్తాయి. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. గృహంలో శుభ కార్యక్రమాల పరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఒత్తిడిని అధిగమిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఏకాగ్రతగా పనిచేస్తారు. ముందు చూపుతో వ్యవహరిస్తారు. సమస్యలు తగ్గుముఖం పడిన మీ యొక్క రంగాలలో ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందంగా పనిచేస్తారు. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఆటంకాలు తొలగిన గత అనుభవంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కుటుంబంలో అభిప్రాయ భేదాలు తొలగున మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపార యోగాలు ఏర్పడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. విశేషమైనటువంటి కృషితో అనుకున్న దాన్ని సాధిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. అదేవిధంగా ఆర్థికంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. కార్యసిద్ధి విశేషంగా ఏర్పడి నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు. మీ యొక్క లక్ష్యాలు నెరవేరడం. అదేవిధంగా కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఒక పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు.